దేవుడుగా ఉన్నప్పుడు తన బాధ్యతలు నెరవేర్చాడు. ఆయన మనుషుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా అటు దేవుని తండ్రి అయిన దేవునికి చేయాల్సిన న్యాయం బాధ్యతలు, మానవులుగా మనకు చేయాల్సిన బాధ్యతలు, అలాగే ఎవరిని వినియోగించుకొని భూమి మీదకి వచ్చాడో ఆమెకు చేయాల్సిన న్యాయము అన్నీ చేసిన బాధ్యత గల దేవుడుగా మన ప్రభు ఉన్నాడని ఇందు మూలంగా మీ అందరికీ ప్రకటిస్తున్నా. ఓకేనా? నువ్వు యవనస్తుడవైనా, వివాహితవైనా, వివాహితుడవైనా, వృద్ధుడవైనా, వృద్ధురాలివైనా, నువ్వు బాలుడవైనా, నువ్వు ఏ దశలో ఉన్నా, ఎవరున్నా లేకపోయినా నీకు నిన్ను భూమి మీదకి రప్పించి నీ ద్వారా తన కార్యాలు నెరవేర్చుకొనగోరి నిన్నంటూ ఉనికిలోకి తెచ్చి నీకు ఒక రూపాన్ని ఇచ్చి తన ఆయువును నీకు ఊదినటువంటి మన అసలు సిసలైన మాతృమూర్తి, అలాగే కన్న తల్లి తండ్రి సమస్తము అయిన నా ప్రభువు, మన ప్రభువు నీకు తోడై ఉన్నాడు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూస్తున్నావు గనుక ఇన్ని బాధ్యతలు నెరవేర్చిన నా తండ్రి నీ బాధ్యతలు నెరవేర్చడానికి కూడా ఎప్పుడో అన్ని సిద్ధపరిచి ఉంచాడు, సిద్ధపరిచే ఉంచాడు.
ఉన్నావు కనుక నీ బాధ్యతలు నెరవేర్చిన నా తండ్రి నీ బాధ్యతలు నెరవేర్చడానికి కూడా ఎప్పుడో అన్ని సిద్ధపరిచి ఉంచాడు, సిద్ధపరిచే ఉంచాడు.
ఎప్పటికేది నీకు అందాలో, ఎప్పటికేది నీకు దక్కాలో ఆ ఘట్టంలోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా నీ చేతికి అది అందుతుంది.
ఎప్పటికేది నీకు అందాలో, ఎప్పటికేది నీకు దక్కాలో ఆ ఘట్టంలోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా నీ చేతికి అది అందుతుంది.
ఆ కార్యాలు నెరవేరుతాయి. అవి ఆత్మ సంబంధమైనవైనా, ప్రాణ సంబంధమైనవైనా, దేహ సంబంధమైనవైనా.
ఆ కార్యాలు నెరవేరుతాయి. అవి ఆత్మ సంబంధమైనవైనా, ప్రాణ సంబంధమైనవైనా, దేహ సంబంధమైనవైనా.
మూడింటి విషయాలు.
మూడు,
కలవరం నీకు అవసరం లేదు, గుర్తుపెట్టుకో. నేనన్నా బాధ్యతలు విస్మరిస్తానేమో కానీ నా తండ్రి బాధ్యత గల తండ్రి, జ్ఞానము గల తండ్రి, శక్తి గల తండ్రి, ప్రేమ గల తండ్రి, న్యాయమైన తండ్రి
జ్ఞానము గల తండ్రి, శక్తి గల తండ్రి, ప్రేమ గల తండ్రి, న్యాయమైన తండ్రి,
నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు.
నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు.
ఎంతమందికి ఇది ఆమోదించే మనసు ఉంది?
ఎంతమందికి?
రైట్. ఇన్ని బాధ్యతలు నెరవేర్చే తండ్రి, మన బాధ్యతలను నెరవేర్చిన మన తండ్రి ఒక మాట అంటున్నాడు, నేను మీ తండ్రిని, మీరు నా కుమారులు కుమార్తెలు. నేను ఎలాగైతే బాధ్యతలు నెరవేర్చే విషయములో న్యాయ ప్రవర్తన కలిగి ఉన్నానో, వినండి బాగా, ఇంకెంతసేపు చెబుతాడో అని ఏమన్నా డౌట్ ఉందా? రైట్, నేను ఎక్కువసేపు మాట్లాడంలే, మీకు ఇబ్బంది కలిగించను. మీరు నా పిల్లలు కనుక మీరు కూడా మీ బాధ్యతలను నెరవేర్చే విషయంలో రాజీ పడకూడదు అని మాట్లాడుతున్నాడు ఆయన. మీకు మాదిరిని నేనే, మీ తండ్రిని, మీరు నా పిల్లలు, నా లక్షణాలు మీలో కనపడాలి. అందులో ఒకటి బాధ్యతలను నెరవేర్చే సుగుణం. దేవునికి స్తోత్రం. మనం నెరవేర్చాల్సిన బాధ్యతలు ఉన్నాయి. మన భౌతికమైనటువంటి కుటుంబానికి సంబంధించి బాధ్యతలు ఉన్నాయి, సమాజానికి సంబంధించిన బాధ్యతలు ఉన్నాయి, సంఘానికి సంబంధించిన బాధ్యతలు ఉన్నాయి. సృష్టికర్త మన భుజం మీద మోపాడు ఈ బాధ్యతలు. పెద్దోడా బాగా విను, స్తోత్రం. ఎంతమందికి అర్థమవుతుంది క్లియర్గా?
దేవుడు నీ భుజాల మీద మోపినటువంటి బరువు బాధ్యతలు, దేవుడు మోపినవి, అవి కుటుంబానికి సంబంధించినవి ఉన్నాయి అన్నాను నంబర్ 1. సమాజానికి సంబంధించినవి, అన్య సమాజానికి సంబంధించినవి అన్నాను నంబర్ 2. సంఘానికి సంబంధించినవి అన్నాను నంబర్ 3. అవి ఏ విధమైన బాధ్యతలు? 3 రకాలు. ఒకటి ఫ్యామిలీ, 2 సమాజం, అన్య సమాజం, 3 క్రైస్తవ సంఘం. ఎందుకంటే సమాజంలో నువ్వు ఒక సభ్యుడివి, కుటుంబంలో నువ్వు ఒక సభ్యుడివి, అండ్ సంఘంలో కూడా నువ్వు ఒక సభ్యుడివి, సభ్యురాలివి. సమాజంలో మనుగడ సాగిస్తున్నావు, కుటుంబంలో ఉంటున్నావు, అలాగే సంఘంలో కూడా నువ్వు ఉన్నావు. పెద్దగా అరిచి చెప్పాలా, మీడియంగా చేస్తే సరిపోయిద్దా? సమాజంలోను అనాల్సిన అవసరం లేదు కదా.
అనాల్సిన అవసరం లేదు కదా.
అంటే మీకేమైనా మంపుగా ఉంటే నేను పెద్దగా అరిచి చెబుతా, గావు కేకలే చెబుతా.
అంటే మీకు
లేదుగా, ప్రశాంతంగా చెప్పొచ్చుగా. తీసుకోండి, జాగ్రత్త వినండి. కుటుంబంలో సభ్యుడిగా, సభ్యురాలిగా అక్కడ నెరవేర్చాల్సిన బాధ్యత కొన్ని నీకు ఇచ్చాడు దేవుడు. వాటిని గురించి లెక్క అడుగుతాడు. సమాజం, అన్య సమాజం నీ చుట్టూ ఉంది, అందులో ఒక వ్యక్తిగా నువ్వు ఉన్నావు, సమాజంలో ఒక వ్యక్తిగా, దాన్ని గూర్చినటువంటి లెక్క నిన్ను అడుగుతాడు. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, మేధావి అయితే మైండ్లో హృదయంలోకి తీసుకునే దమ్ము నీకుంటే తీసుకో, లేదు ఎందుకు వచ్చిన గొడవ అంటే రాసుకో, ఎచ్చులు పడకుండా. అలాగే సంఘములో ఒక సభ్యుడిగా, క్రైస్తవ సంఘములో క్రీస్తు శరీరము అనే దానిలో ఒక అంగముగా, ఒక అవయవముగా నువ్వు నెరవేర్చాల్సిన బాధ్యతల విషయంలో కూడా నిన్ను లెక్కడుగుతాడు. ఈ మూడు సృష్టికర్త తానే తన చిత్త ప్రకారం నీ భుజాల మీద మోపాడు. అందరు పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు, ఆడోళ్ళు, మగోళ్ళు మొత్తం వినండి, ఈ మాటలు తీసుకోండి. ఈ మూడు ప్రదేశాలలో నీవు నెరవేర్చాల్సిన బాధ్యతల విషయంలో దేవుడు నీ భుజాల మీద బరువు ఉంచాడు. మొట్టమొదటిది కుటుంబ బాధ్యత. ఈ కుటుంబ బాధ్యత స్వకీయులను సంరక్షించుట, స్వకీయుల బాధ్యతలను నెరవేర్చుట అనేది ఒకడు చెయ్యకపోతే వాడు అవిశ్వాసి కన్నా చెడ్డవాడు అనుంది లేఖనంలో. ఒక భార్యగా నీ భర్తకు జరపవలసిన న్యాయము, నీ పిల్లలకు చేయవలసిన న్యాయము నువ్వు చేయకపోతే, సంరక్షించకపోతే నీవు అవిశ్వాసి కన్నా చెడ్డదానివి అని ఉంది లేఖనంలో.
ఒక భర్తగా నీ భార్యకు నెరవేర్చాల్సిన ధర్మం విషయంలో కావచ్చు, కన్న పిల్లల విషయంలో కావచ్చు, నీ ఇంటి వారి విషయంలో, స్వకీయులు అనగా నిన్ను కన్నవారి విషయంలో కూడా నీవు బాధ్యతలు నెరవేర్చనట్లయితే నీవు అవిశ్వాసి కన్నా చెడ్డవాడివని నేను చెప్పలా. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చెప్పింది చూడు.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని
నిదానంగా చదువు శామ్యూల్.
ఎవడైనను స్వకీయులను
ఎవడైనను స్వకీయులను, మళ్ళీ మనకు అర్థం కాదేమని, విశేషముగా తన ఇంటి వారిని,
సంరక్షింపకపోయిన ఎడల,
మరి ప్రత్యేకముగా తన ఓన్ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీని సంరక్షింపకపోయిన ఎడల, వారి బాధ్యతలు నెరవేర్చకపోయిన ఎడల, వారి బాగోగులు క్షేమ సమాచారములు సమాధానములు చూసుకోని ఎడల,
వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
ఎంత భయంకరమైన మాటో చూడు. ఒక్కొక్క భర్త భార్యను పట్టించుకోడు, భార్యకు జరిగించాల్సిన న్యాయం పట్టించుకోడు. ఒక్కొక్క భార్య భర్తను పట్టించుకోదు. మహాతల్లులు ఉంటారు, మహాతల్లులు పట్టించుకోదు, వానికి చేయాల్సినటువంటి బాధ్యతలు నెరవేర్చదు. మళ్ళా బైబిల్, పెద్ద బైబిల్ ఉంటుంది చేతిలో, మళ్ళా తెల్ల చీర. అలాగే ఒక్కొక్క పురుషుడు కూడా వైట్ అండ్ వైట్ వేస్తాడు, బైబిల్ ఉంటుంది, ఆదివారం ఎట్టి పరిస్థితులు హాజరవుతాడు. కానీ కుటుంబ బాధ్యతల విషయంలో మహా దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. నేను చెప్తున్నా, దేవుడి వాక్యం చూపించి చెప్తున్నా, లెక్క అడుగుతాడు నిన్ను దేవుడు, జాగ్రత్త. నువ్వు నెరవేర్చాల్సిన బాధ్యతల విషయంలో నువ్వు అశ్రద్ధ చేస్తే రేపు దేవుడికి లెక్క చెప్పాలి. ఇంకా చెప్పాలంటే అసలు విశ్వాసమే కాదు నువ్వు అన్నాడు. నువ్వు నిజంగా నన్ను విశ్వసించేవాడివైతే, విశ్వసించేదానివైతే నేను అన్ని బాధ్యతలు నెరవేర్చి నీకు మాదిరి ఇచ్చాను కదా, అది ఫాలో అయ్యి నువ్వు కూడా నెరవేర్చాలి కదా, నువ్వెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? నువ్వు నెరవేర్చాలి. అలా నువ్వు చేయనప్పుడు నువ్వు అవిశ్వాసి కంటే చెడ్డదానివి, చెడ్డవాడివి అని ఇక నేను చెప్పాలా? ఉందిగా అక్కడ. పిల్లలు కొంతమంది తల్లిదండ్రులను పట్టించుకోరు, తల్లిదండ్రుల విషయంలో వాళ్ళ బాధ్యత నెరవేర్చరు. బాధ్యత లేని పనికి మాలిన పిల్లలు వాళ్ళు. ఒకవేళ నేను విశ్వాసం మురిసిపోతున్నారేమో, నా ఆత్మ పరలోకం చేరిద్ది అనుకుంటున్నారేమో, ఏమో ఇక్కడ భయంకరమైన మాట ఉంది, అవిశ్వాసి కన్నా చెడ్డోళ్ళు అన్నారు. అవిశ్వాసే చెడ్డవాడైతే ఆడికన్నా చెడిపోయిన వాళ్ళు వీళ్ళు అంటున్నాడు. నేను అన్నానా? ఉందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా, వేషధారులారా, సున్నం కొట్టిన సమాధులారా, మీ పారంపర్యముల నిమిత్తము దేవుని వాక్యమును ఎందుకు నిరర్ధకం చేయుచున్నారు? తల్లిదండ్రులకు నీ విషయమై ఉపయోగపడేది ఏదో, ఓ అమ్మా, ఓ నానా, నా విషయంలో మీకు ఉపయోగపడేవన్నీ కోర్బాను అంటే దేవార్పితం అని చెప్పిన ఎడల వారికి ఇంకా మీరు ఏమీ చేయనక్కర్లేదని మీరు చెప్పుకొనుచు మీ పారంపర్యముల నిమిత్తము నీ తల్లిని తండ్రిని తప్పనిసరిగా సన్మానించాలి, వారి బాధ్యతలను చూసుకోవాలన్న వాక్యాన్ని ఎందుకు నిరర్థకం చేస్తున్నారు? భ్రష్టులారా, మీరు ఆడికి పోతారా తెలుసా అంటున్నాడు.
చేస్తున్నారు. భ్రష్టులారా, మీరు ఆడికి పోతారా తెలుసా అంటారు.
మీరు పోతారా పాతాళానికి, మీకు ఉందిరా నరక శిక్ష అన్నాడు.
మీరు పోతారా పాతాళానికి?
తిమోతికి రాసినటువంటి పత్రికలో ఉన్న ఈ వచనానికి జంట వచనం అది. కనీసం 2 లేఖనాలు సాక్ష్యం కావాలి కదా, జంట వచనం అది. ఉందా ఆ మాట బైబిల్లో? ఏడుందో? పారంపర్యముల నిమిత్తము దేవుని వాక్యం నిరర్థకం చేసి తల్లిదండ్రుల బాధ్యతను దేవార్పితం అని చెప్పి తల్లిదండ్రులను చూడకుండా వాళ్ళని రోడ్ల పాలు చేసిన దౌర్భాగ్యులారా, దౌర్భాగ్యులారా, మిమ్మల్ని కాదు, ఆ దౌర్భాగ్యులు ఎవరున్నారో వాళ్ళని.
మిమ్మల్ని కాదు, ఆ దౌర్భాగ్యులు ఎవరున్నారో.
ఇందుకే నేను రాందే ఈ శాలేమన్న డైరెక్ట్గా తిడుతున్నాడు అంటే నువ్వేం చేసావు నాకేం తెలుసు, నేను కాదు బాబా తిట్టేది, పరిశుద్ధాత్ముడు. అయ్యా పరిశుద్ధాత్ముడు అమ్మ, అమ్మ పరిశుద్ధాత్ముడు ఆయన ఇచ్చేది నీకు వార్నింగ్. మత్తయి సువార్తలో ఉందా మాట చూడొచ్చు మీరు. తల్లిదండ్రుల గురించి లేఖనం ఏం చెప్పింది? తల్లిదండ్రుల గురించి లేఖనం ఏం చెప్పింది? నీ తల్లిని తండ్రిని నీవు తప్పనిసరిగా సన్మానించాలి, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు వారి బాధ్యతలు నెరవేర్చాలి కుమారుడా నాయన అని పరలోక తండ్రి చెప్పాడు.
నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు వారి బాధ్యతలు నెరవేర్చాలి.
భూమి మీద తల్లిదండ్రికి కూడిపెట్టడు, దేవుడి దగ్గరికి వచ్చి తండ్రి అబ్బా తండ్రి నీకే నోరు ముయ్యయ్యా, చూశారు కానీ నీ సంబడం అంటాడు.
నోరు ముయ్యయ్యా, చూశారు కానీ నీ సంబడం అంటాడు.
దేవునికి స్తోత్రం కలిగిన ఆయన కూడిపెట్టడు, వాళ్ళు పట్టించుకోడు, వాళ్ళ బాగోగులు పట్టించుకోడు, వాళ్ళు ఉన్నారో సచ్చారో పట్టించుకోడు, తిన్నారో లేదో పట్టించుకోడు. మందిరంలోకి వచ్చింది అబ్బా అమ్మ మహాతల్లి. కొంతమంది తల్లులు, అమ్మ నీకు లైసెన్స్ లేకపోతే నేను చేయగలిగింది ఏం లేదు, దేవుడు కూడా ఏం చేయలేడు. అవకాశం నీకు మనసు ఉంటే నీకు మార్గాలు చూపిస్తాడు దేవుడు. నీ తల్లిదండ్రులను ఆదరించాలన్న మనసు నీకుంటే నీకు మార్గం చూపిస్తాడు నా దేవుడు. ఎందుకు ఈ మాటలు మాట్లాడడం తెలుసా? అది వెనక 30 మంది ఉన్నారు ముసలాళ్ళు, 30 మంది పైన ఉన్నారు. మందిరంలో అయితేనే ఏడైతేనే ఆడైతేనే మొత్తం కొప్పేస్తే 35-40 మంది దాకా వస్తారు. వదిలేశారు వాళ్ళని. ఆ కొడుకుల మీద ఆ కూతుళ్ళ మీద ఎన్ని ఆశలు పెంచుకొని, ఎన్ని రకాలు, ఎన్ని బాధలు పడి, ఎన్ని కష్టాలు పడి, ఎన్ని ఇబ్బందులు పడి పెంచారు వాళ్ళని. వదిలేశారు. వాళ్ళ సావు కోసం ఎదురు చూస్తున్నారు. శుభ్రంగా వాళ్ళు ఎట తెలుసుకున్నారో వచ్చి మందిరంలో పడ్డారు. దేవునికి స్తోత్రం. ఇంకేం చేద్దాం? అందరూ తోసేసిన దేవుడు తోసేడుగా. ఆడ పెట్టుకొని రోజు నాకున్న దానిలో అంత అన్నం పెట్టి వాళ్ళని నడిపిస్తా ఉన్నా.
బాధ్యతలు నెరవేర్చాలి, లెక్క అడుగుతాడు దేవుడు. ఎవరన్నా మీరు నిర్లక్ష్యం చేస్తే దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి చెబుతున్నాను, శాపగ్రస్తులు కాకండి, శాపగ్రస్తులు కాకండి. నీ భార్య ఒప్పుకోకపోతే గుట్టుగానన్నా పోయి తల్లిదండ్రి చేతికి అంత ఇచ్చుకొని రా. ఏం చేద్దాం, ఆ పనన్నా చేయి, నా దేవుడు చూస్తాడు, నా దేవుడు మెచ్చుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదంగా ఉంటావు, దీర్ఘాయుష్మంతుడు అవుతావు, సమృద్ధి వచ్చింది నీకు, వచ్చింది, ఇస్తాడు దేవుడు. తల్లిదండ్రికి పెట్టు, తల్లిదండ్రి పలకరించు. ఇంకా చెప్పాలంటే అసలు నువ్వు పంచభక్షాదులు పెట్టకపోయినా పర్లా, నువ్వు పచ్చడి మెతుకులు పెట్టకపోయినా పర్లా, అమ్మా ఎట్టున్నావు అంటే చాలు, అల్లాడిపోయింది అమ్మ, అడక్కొచ్చైనా పెట్టింది మళ్ళీ నీకు ఆ స్థితిలో ఉండి కూడా. ఈ లాపనే చేస్తున్నారు వెనకోళ్ళు. ఆ దరిద్రుడు ఎప్పుడన్నా ఒకడు వస్తాడు అనుకో, అమ్మా ఎట్టున్నావే అనుకుంటూ వస్తాడు అనుకో, 33 ముళ్ళేసి పెట్టిద్ది. వాడు అమ్మా ఎట్టున్నావంటే వచ్చావా, వామ్మో నా బిడ్డ వచ్చాడు, అమ్మో నా బిడ్డ వచ్చాడు. వాడు కూడి పెట్టట్లా ఏం లేదు. అయినా సరే అమ్మా ఎట్టున్నావే అని కనపడితే చాలు ఆ మూట్ల ముళ్ళన్నీ ఊడదీసి ఊడదీసి తీసుకో. ఆ వయసులో ఉండే ఆ స్థితిలో ఆ వచ్చే పింఛను కూడా నోరు కట్టుకొని తినకుండా దేవుడి దయ వల్ల వాళ్ళకి జరుగుతుంది శుభ్రంగా. ఎవరు మీలాంటి వాళ్ళు వచ్చి తీసుకొచ్చి, మీరే ఆ బిర్యానీ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు, ఆ స్వీట్లు పెట్టేవాళ్ళు, శుభ్రంగా ఏదో ఒకటి పెడతా ఉన్నారు. వాళ్ళ కమ్మని ఫుడ్, వాళ్ళకి ఎండగట్టిన కొడుకులు కూతుళ్ళు తింటున్నారు లేదో కానీ ముసలి వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా తింటున్నారు, శుభ్రంగా తింటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. శుభ్రం. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి వస్త్రాలు ఉన్నాయో లేవు కానీ వాళ్ళకి సమృద్ధి ఫుల్, పెట్టెల నిండా బట్టలు. అందుకే కొనుక్కొని కూడా తినరేక వాళ్ళు. ఆ డబ్బులు దాచిపెట్టి ఆ పింఛను ఖచ్చితంగా పోయి టంచన కొట్టినట్టు పింఛను తెచ్చుకొని దాన్ని ముళ్ళు ముళ్ళు వేసి మూట కట్టి వాడు ఆ కొడుకు కానీ కూతురు కానీ అమ్మా అనుకుంటూ వస్తే చాలు, ఆ ఒక్క పలకరింపుకి ఎంత బానిసలైపోయారండి. ఆ ఒక్క పలకరింపుకి అమ్మా ఎట్లున్నావు, నానా ఎట్లున్నాడు అని ఒక్క పలకరింపు అల్లాడిపోతారు. నాయనా అంత మాత్రం చేయలేవా? బాధ్యత. టైం పరిగెత్తుతుంది. తర్వాయి భాగం నెక్స్ట్ కూటంలో. ఏమండి, నెక్స్ట్ కూటంలో చెప్పాగా 3 రకాల బాధ్యతలు చెప్పాక. ఫ్యామిలీ పట్టించుకోకపోతే లెక్క అడుగుతాడు, అవిశ్వాసి కన్నా చెడ్డోడు అని చెప్పాను. నువ్వు బాధ్యతలు ఎరిగిన తండ్రికి కొడుకువి కూతురువి అయి ఉండి నువ్వెట్ట బాధ్యత లేకుండా తిరుగుతావు బలాదుర్గా?
బాధ్యతలు నెరవేర్చాలి నువ్వు కూడా నీతిగా. ఆ మెట్టుకు రావాలి, ఆ స్థాయికి ఎదగాలి. నీ భార్య ఒప్పుకోదా? గుట్టుగా సాయం చేయి. నీ భర్త ఒప్పుకోడా? గుట్టుగా ఎవరి ద్వారా నన్ను అంత పంపించి తల్లిదండ్రుని ఆదుకో. కూతురా ధన్యురాలు అవుతావు, కొడుకా ధన్యుడు అవుతావు, నాయన ధన్యుడు అవుతావు. ఇది మర్చిపోవద్దు ఇది. ఎందుకంటే చాలా జీవితాలు కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను. తల్లిదండ్రులారా, పిల్లల విషయంలో మీ బాధ్యతలు జాగ్రత్తగా నెరవేర్చండి. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు ద్రోహం తలపెట్టకండి. చాలామంది పిల్లలు తల్లిదండ్రులకు గుండె కోత మిగులుస్తున్నారు. బోల్డన్న ఆశలో ఆలోచనలు పెట్టుకొని వాళ్ళ మీద బతికిన తల్లిదండ్రికి వీళ్ళు యుక్త వయసుకు వచ్చి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు. అలాంటి పరిస్థితులకి తల్లిదండ్రిని తీసుకెళ్ళకండి, మీకు దండం పెడతాను. ఓకే.